అలాగే సిరివెన్నెల సీతారామ శాస్త్రి అనే మహాత్ముడు కానీ, వెళ్ళిపోయిన మిలేనియంలో కలిసిన అనేక మంది మహాత్ములు ఉన్నారు నారాయణ రెడ్డి గారి దగ్గర నుంచి. నారాయణ రెడ్డి గారు అంటారు భగవద్గీత సారాంశాన్ని నాలుగే నాలుగు మహద్వాక్యాల్లో అంటాడు ఆయన. ఏమని? తనను తెలుసుకున్నవాడు తత్వజ్ఞుడు, పరుల తెలుసుకున్నవాడు పరమజ్ఞుడు, అంతు తెలియదన్నవాడు ఆత్మజ్ఞుడు, అన్ని తెలుసునన్నవాడు అల్పజ్ఞుడు అని. చాలదిది. ఈ ప్రపంచంలో అన్నీ తెలియటం అనేది ఏం లేదు. తెలుసుకుంటున్న కొద్దీ తెలుసుకుంటున్న కొద్దీ డెప్త్ ఆఫ్ నాలెడ్జ్ అంటాం మనం. ఇంగ్లీషు ఇంగ చాలా చాలా విచిత్రంగా ఉంటుంది. అది నాలెడ్జ్కి విజ్డమ్కి తేడా తెలియదు అసలు ఆ భాషకి. అత్యంత బలమైన సమూహం ఒక చోట చేరితే ఆ సమూహాన్ని ఏమంటారో పాపం ఇంగ్లీష్ వాళ్ళకి తెలియక రీసెంట్గా ఈ మధ్య కాలంలో ఒక పదం కలి కనిపెట్టారు. ఆ పదం ఏమిటంటే జగర్నాట్ అన్నారు దాన్ని. అంటే పూరి జగన్నాథుడి రథయాత్రకి కొన్ని లక్షల మంది అలా గుమికూడితే వాడు షూటింగ్ చేయడానికి వచ్చి థ్రిల్ అయిపోయి మనం ఈ పదం పెట్టచ్చు, ఇంతకంటే వేరే పదం కనిపించట్లేదు అని జగర్నాట్ అని పెట్టారు. అంటే పూర్తిగా అంటే సంపూర్ణ.